తొమ్మిదేళ్ళు ఈ వయసు గురించి వింటే అందరికీ బాల్యమే గుర్తొస్తుంది. స్కూల్కి వెళ్ళడం, తోటి పిల్లలతో కలిసి ఆడుకోవడం, అమ్మ నాన్న లాలన, నానమ్మ చెప్పే కథలు ఇవే గుర్తొస్తాయి. లోకం గురించి తెలియని వయసు అది. అలాంటిది ఆ వయసులో పెళ్లి అంటే ఎంత దారుణంగా ఉంటుందో ఆలోచించండి. బాల్య వివాహాల సాంప్రదాయం ఒకప్పుడు ఉన్నా ఇప్పుడు లేదు. కానీ ఒకచోట సర్కారు ఆ దిశగా అడుగులు వేస్తోంది. వివాహ వయసును పద్దెనిమిదేళ్ల నుంచి తొమ్మిదికి తగ్గించాలని చూస్తోంది. వివాదాస్పదంగా మారిన ఈ అంశం వివరాలు ఇప్పుడు చూద్దాం. మహిళల వివాహ వయస్సును తగ్గించాలని ఇరాన్ ప్రభుత్వం డిసైడ్ అయినదని తెలుస్తోంది. స్త్రీల వివాహ వయస్సును పద్దెనిమిది నుంచి తొమ్మిదికి తగ్గించాలని భావిస్తుందని సమాచారం. తొమ్మిదేళ్ల వయసున్న బాలికలను పురుషులు మ్యారేజ్ చేసుకునేందుకు వీలు కల్పించే చట్టాన్ని సవరించడానికి ఆ దేశ గవర్నమెంట్ పూనుకుందని వినిపిస్తోంది. త్వరలో దీన్ని సవరించి అమల్లో పెట్టేందుకు సిద్ధమైంది. వివాహ చట్టాన్ని తారుమారు చేసేందుకు అక్కడి సాంప్రదాయ షియా ముస్లిం పార్టీల సంకీర్ణ ప్రభుత్వం రెడీగా ఉందని వార్తలు వస్తున్నాయి. వన్ ఎయిటీ ఎయిట్ చట్టంగా పిలిచే నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ప్రవేశపెట్టారు. వివాదాస్పదంగా మారిన ఈ చట్టాన్ని ఇరాన్లోని షియా పార్టీలు సవరించుకోవడం ఇదే తొలిసారి కాదు. గతంలోనూ ఈ దిశగా ప్రయత్నాలు జరిగాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేడులో ఈ వివాహ చట్టాన్ని మార్చేందుకు ప్రయత్నించి షియా పార్టీలు విఫలమయ్యాయి. ఒకవేళ ఈ చట్టాన్ని గనక సవరిస్తే ఆ దేశంలోని మహిళలకు ఉన్న ముఖ్యమైన హక్కులన్నీ తొలగిపోతాయని అక్కడి ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. విడాకుల దగ్గర నుంచి పిల్లల సంరక్షణ, వారసత్వ హక్కుల వరకు చాలా కోల్పోతామని ఆ దేశ మహిళలు టెన్షన్ పడుతున్నారు. ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలంటే ముందుగా అక్కడి పార్లమెంట్లో అధికారికంగా చర్చించాలి. ఆ తర్వాత ఓటింగ్ జరగాలి. కాగా ఈ చట్టంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. బాలికల అత్యాచారాలను చట్టబద్ధం చేయడానికే దీన్ని తీసుకువస్తున్నారని సోషల్ మీడియాలో నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. ఇరాన్లోని బాల్య వివాహాల రేటు దాదాపు ఇరవై ఎనిమిది శాతంగా ఉందని, దాన్ని మరింత పెంచేందుకే సర్కారు ఈ పనికి ఒడిగట్టిందని సీరియస్ అవుతున్నారు.